Hi friends, welcome back to our channel. So ఇంటర్నెట్ అయితే వచ్చానండి. ఇక్కడ ఒక సొర్ర చెట్టు ఉందన్నమాట, తీగ. ఇదేంటంటే జామ చెట్టుకు పాకేసింది, దానికి సొరకాయలు ఉన్నాయి. ఇప్పుడు అవి కొయ్యాలి. జామకాయలు కూడా ఎంత విపరీతంగా ఉన్నాయో చూడండి, పండిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు నేను చెట్టు ఎక్కాలి. సో చెట్టు ఎక్కాక మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుందా? కొంచెం చీకటిగా ఉన్నట్టుంది, కనిపించట్లేదు. పైకి ఎక్కాక చూపిస్తాను, ఓకేనా? సొరకాయలు కూడా పైన ఉన్నాయి. సొరకాయలు మూడు ఉన్నాయి, ఒకటి పెద్దది, ఒకటి మీడియంది, ఒకటి చిన్నది, మూడు ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైతే వాటిని కోస్తాను, ఒకదాన్ని అయితే కోసి కర్రీ అయితే చేస్తాను అనమాట. సో ఇప్పుడు నేనైతే చెట్టు ఎక్కుతాను, చెట్టు ఎక్కాక మీకు చూపిస్తాను, ఓకేనా? జామకాయలు ఎవ్వరు సరిగ్గా తినక పండిపోయి రాలిపోయాయండి. ఇవ్వండి, చూసారా ఎలా అయిపోయాయో. ఇదిగోండి రాలిపోయాయి అన్నమాట. చెట్టుకి ఇంకా ఉన్నాయండి కాయలు అయితే, ఇంకా ఉన్నాయన్నమాట. ఇదిగోండి చాలా కాయలు ఎన్ని ఉన్నాయో అసలు, అన్నీ పండిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. చాలా కాయలు ఉన్నాయండి. ఇప్పుడు కొయ్యనులే కానీ చేనుకి వెళ్ళి వచ్చాకైతే కోస్తాను. చేను దగ్గరికి వెళ్ళాలన్నమాట. మా వారికి అన్నం తీసుకుని వెళ్ళాలి. మిరపతోటకి వాటర్ పడుతున్నారు. ఇదిగోండి మొత్తానికి అయితే పైకి ఎక్కేసాను అనమాట. చూసారా ఎన్ని కాయలు అసలు రాలిపోయాయండి. ఇంట్లో సరిగా తినేవాళ్ళు ఎవరు లేరనమాట. తింటే మా వారు తింటారు, మా వారు కూడా పచ్చివి తినరండి. కొంచెం దోరగా ఉప్పు కారం వేసుకొని తింటారు అనమాట. మా వారికి ఉప్పు కారం లేకుండా జామకాయలు తినబుద్ధి కాదు. పండుగని పంపే, నేను అన్నయ్యకి కూర వండాలి చెప్పిండంట. బేబీకి ఫోన్ చేయరాదు. ఇక్కడ మీ మిరప తోటకాడు ఉంది. ఇదిగోండి ఫుల్ కాయలు ఉన్నాయండి. తినేవాళ్ళు లేక అలానే పండిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఎంత బాగున్నాయి. సో నేనేమో ఇప్పుడు సొరకాయలు కోయడానికి వచ్చానమాట. చూసారా ఎంత పెద్ద కాయో. ఇదిగోండి దీన్నైతే విత్తనాలు కుంచేస్తాను, దాన్ని కొయ్యను అనమాట. అక్కడ ఒకటి ఉందండి, అండ్ ఇటు ఒకటి ఉంది, అందులో అక్కడెక్కడో ఉంది. ఇప్పుడు దాన్ని కొయ్యాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈ వాటర్ చూసారా? ఇవి బియ్యం కడిగిన నీళ్ళు, గంజి పంపిన నీళ్ళు, గంజి అనమాట. సో నేను ఇలాగా కలెక్ట్ చేస్తానండి. కలెక్ట్ చేసి ఈ వాటర్ని ఏం చేస్తానంటే మొక్కలకి వేస్తానమాట. చాలా మంచిదండి బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకైతే. మంచిగా వాటికి పోషకాలు దొరుకుతాయి, మనకి ఈల్డ్ కూడా అలానే ఇస్తాయి అన్నమాట. ఇందులో గంజి కూడా కలిపేసానండి. అన్నం వండేటప్పుడు గంజి కూడా ఇందులోనే వంపేస్తాను అనమాట, ఈ బకెట్లోనే. సో ఈ వాటర్ని తీసుకొచ్చి ఏం చేస్తానంటే మొక్కలకి వేసేస్తాను అనమాట. మొక్కలకి వేసేస్తే ఏంటంటే వాటికి మంచి బలం అండి మొక్కలకైతే చాలా మంచిదనమాట. ఇంకో టిప్ చెప్పాలంటే బియ్యం కడిగిన నీళ్ళు జుట్టుకు కూడా చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్కి కూడా మంచిగా పనిచేస్తుంది అనమాట. సో నేను హెయిర్కి అయితే యూజ్ చేయనులే కానీ మొక్కలకైతే బాగా యూజ్ చేస్తానండి ఈ వాటర్ని అయితే. చూస్తున్నారు కదా, చెట్టుకి సొరతీగ పాకింది అన్నాను కదా, ఇదిగోండి చెట్టు ఎక్కాను, ఎంత పెద్దగా ఉందో కాయ చూస్తున్నారా. ఇది ఏమో విత్తనాలు కొంచేసామన్నమాట. ఇంకొక కాయ అక్కడ ఉందండి, ఇంకొక కాయ అటు చివరి ఉంది కనిపిస్తుంది అనుకుంటా, అటు ఉందన్నమాట. సో ఇప్పుడు వీటిని ఇందులో ఒకదాన్ని కొయ్యడానికి అయితే వచ్చానండి. ఇదైతే విత్తనాలు కొంచేస్తాం అనమాట. అది కొయ్యను, విత్తనాలకైతే ఉంచుతాను. చూసారా ఎంత పెద్దగా ఉందో, అమ్మో లేతగానే ఉందండి, ముదరలేదు. కొయ్యడం బెటర్ అనుకుంటా నాకు తెలిసి, కోసేస్తానేమో. మా అమ్మని అడిగి ఈవినింగ్ అయితే కోస్తాను, ఇప్పుడు కొయ్యను. ఇప్పుడు కర్రీ వరకు అయితే ఒకటైతే కోస్తాను. చూసారా సైజ్ ఎంత పెద్దగా ఉందో. ఇదిగోండి మొత్తానికి అయితే ఒక సొరకాయ అయితే కోసాను అనమాట కర్రీకి అనేసి. ఒక జామకాయ కోసాను. ఇదిగోండి కాయలు పెయిన్ పట్టినట్టు అయిపోతున్నాయండి కాయలు అయితే, అయినా బాగానే ఉంటున్నాయి కడుక్కొని తింటే. సో ఇప్పుడైతే ఒక కాయ అయితే కోసాను అనమాట. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.